దేవతల్లో ఉత్తమురాలైనటువంటి సీతమ్మ తల్లి చూడాలని ఈ వీడియో చేస్తున్నాను. మీరు విన్నది కరెక్టే. సీతాదేవి గారు నాస్తికుడైనటువంటి లేదా భారతీయుడైనటువంటి Bairi Naresh చేసే ఈ వీడియోను తల్లి సీతమ్మ తల్లి చూడాలని కోరుకుంటున్నాను. ఏం పిచ్చోడాయుడు, సీతమ్మే లేదంటాడు, దేవుళ్ళని లేదంటాడు, వీడేదో కొత్త కోణంలో వస్తాను అనుకుంటారా? మీరు అనుకునేది నిజమే. మరి దేవుడు లేడు లేడు అంటే ఉన్నాడు అనుకున్నాడు, మనోభావాలు దెబ్బతిని నన్నేదో శత్రువుగా భావిస్తాడు. వానితో నాకేం లేదు, నువ్వు దేవుడు ఉన్నాడంటేంది, నువ్వు మొక్కుకుంటేంది, నీ సావు నువ్వు సత్తే నాకేంది, లేడనుకున్నాడు నీ సప్లై ఒప్పుకోవచ్చు కదా. అందుకే ఇక నీకు నాకు పంచాయతీ అద్దురాబాయి. నేను నా పంచాయతీ ఏదో దేవుళ్ళతోటే పెట్టుకుంటా. దేవుళ్ళే నా వీడియోలు చూడాలి, దేవుళ్ళే నా మాటలు వినాలి, దేవుళ్ళే ఉంటే పరిష్కారం చూపియాలి, లేకుంటే కాలగర్భంలో కలిసిపోతుంది. గింతే ముచ్చట. ఇంతకీ తల్లి సీతమ్మ తల్లి, ముందుగా నీకు దండాలు, శనార్థులు. ఇంతకీ సీతమ్మ తల్లి, నాస్తికుడి మాటలు వింటావా, దేవుని నమ్మని వాళ్ళ మాటలు వింటావా, కేవలం నమ్మేటోళ్ళ మాటలే వింటావా? ఎందుకంటే ఫస్ట్ అదొక క్లారిటీ ఉండాలి. బహుశా నువ్వు మంచిదానివైతే వింటావు కావచ్చు. ఒకవేళ లేదు లేదు వినానంటే నువ్వు వినకవు, నాకేమవుతుంది, నువ్వే దూరం అవుతావు, నీకే నష్టం సీతమ్మ తల్లి, నీకే నష్టం. అదేందంటారా? ఎందుకంటే 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, అలా అత్యధికులు నిన్ను నమ్మరు తల్లి, క్రైస్తవాన్ని నమ్ముతారు. నిజం ఓ తల్లి, నీకు తెలియదా? ఎవడు చెప్తలేడు అయింది నువ్వు గొప్పదానివి సీతమ్మ తల్లి, మంచి తల్లి, ఓ తల్లి ఆ తల్లి అని చెప్పేసి నిన్ను రాముని పక్కన పెట్టి నీకు అసలు బయట ఇక్కడ ఈ భారతదేశంలో ప్రపంచంలో ఏం జరుగుతుందో నీకు చెప్తలేడు ఎవడు. నీకు అర్థమైన సంస్కృత భాష తెలిసిన వాళ్ళు కొద్దిమందే ఉన్నారు. వాళ్ళు సంస్కృతంలో గదే పాటలు గవే పద్యాలు మళ్ళీ మళ్ళీ చెప్తారు, కానీ అచ్చమైన వాళ్ళ వాళ్ళ మాతృభాషలా అర్థమయ్యేటట్టుగా చెప్తలేరు తల్లి. అందుకే సీతమ్మ తల్లికి నాకు ఈ వీడియో ఆమెకు నా బాధ చెప్పుకోవడం, ఆమెకు చెప్పాల్సిన విషయాలు నాకు చెప్పాలనే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తాను అన్నమాట. ఓకేనా? ముఖ్యంగా మా ఆడపిల్లలు, మా చెల్లెళ్ళు, మా చిన్నమ్మలు, మా పెద్దమ్మలు, మా అక్కలు, మా బిడ్డలందరూ ఈ వీడియో కూడా చూసి మీకు కూడా నా లెక్కనే అనిపిస్తే సీతమ్మ తల్లికి డైరెక్ట్గా మీరు చెప్పండి. తల్లి, ప్రపంచం మొత్తం ఎక్కువ మంది యేసు ప్రభువుని నమ్ముతున్నారు తల్లి, నిన్ను నమ్ముతలేరు. జర్ర దాని మీద దృష్టి పెట్టరాదు నువ్వు. అలాగే రెండవ స్థానంలో ముస్లింలు ఉన్నారు తల్లి. అసలు వాళ్ళు దేవుళ్ళకే రూపమే పెట్టకుండా, నీ ఫోటోలు పెట్టకుండా, నీకు పూజ చేయకుండా, నీకు ఆరతి ఇవ్వకుండా, నీకు నైవేద్యం ఇవ్వకుండా ముస్లింలు అందరూ వాళ్ళ బతుకు వాళ్ళు బతికేస్తారు తల్లి.
అవుట్ అయిపోయింది. మూడో స్థానంలో అసలు ఏ దేవుళ్ళను మొక్కనోళ్ళు నాస్తికులు తయారయ్యమ్మా. నాలుగో స్థానంలో బుద్ధిస్టులు ఉన్నారు. ఆఖరికి ఐదో స్థానంలో హిందువులు ఉన్నారు తల్లి. ఈ హిందువులల్లో కూడా విష్ణుమూర్తిని మొక్కే వాళ్ళు మాత్రమే రాముణ్ణి మొక్కుతూ అవతారంగా తీసుకొని రాముడి భార్యవైన నీకు గౌరవం ఇస్తూ సీతారాములకు దండం పెట్టి పూజలు చేస్తారు. శంకరుణ్ణి బేస్ చేసుకున్న వాళ్ళు పార్వతిని అటువైపు వెళ్ళిపోయారు తల్లి. కాబట్టి నేను అడగాలనుకున్నవి, చెప్పాలనుకున్నవి ఏంటి అంటే, తల్లి నువ్వు పుట్టిన ఈ భారతదేశంలో, లేదా నువ్వు పెళ్లి చేసుకున్న అయోధ్య ప్రాంతంలో, లేదా నువ్వు ఎక్కడైతే నడయాడినవో ఆ భద్రాచలంలో నిన్ను తీసుకుపోయి ఎక్కడైతే పెట్టిల్లో శ్రీలంకలా అని అంటున్నారు అందరూ. అంటే నేను చెప్పేది నిజం కాకపోవచ్చు తల్లి. శ్రీలంకలో నిన్ను ఎక్కడైతే పెట్టిరో మళ్ళీ తీసుకొచ్చి అయోధ్యలో నీకు ప్రవేశం చేసిరో, ఎక్కడైతే నిన్ను శీల పరీక్ష చేసి నిప్పుల మీకెళ్ళి నడిపించిర్రో, ఎక్కడైతే నిన్ను మళ్ళీ అనుమానించి అడవిలో సాగదోలిల్లో, ఎక్కడైతే నువ్వు మునీశ్వరుడి పంతన చేరి డెలివరీ అయినవో, ఎక్కడైతే నీ పిల్లల్ని కన్నవో, ఈ ప్రాంతము ఎట్లున్నదో నీకు తెలియాలే. తెలియకపోతే నువ్వు ఎన్నో లోకంలో ఉన్నావు, బహుశా దైవలోకంలో దేవలోకంలో ఉన్నావు, లేదా స్వర్గంలో ఉన్నావు తల్లి. నీకు అసలు ఇన్ఫర్మేషన్ లేక అసలు ఈ పిచ్చోళ్ళు కొంతమంది నీకు చెప్తలేరు తల్లి. నేనైతే చెప్తా, ఎందుకంటే నేను ఏమి నమ్మను కాబట్టి నాకు కనిపించేది కనిపించినట్టు, అనిపించింది అనిపించినట్టు చెప్పేస్తా. ఏంది, ఏం జరుగుతుంది? ఎక్కడైతే నువ్వు నేలను దున్నుతూ ఉంటే మీ నాన్నగారికి దొరికావో ఆ నేలను దున్నే రైతులకు ఇవ్వకుండా కొంతమంది భూస్వాములు దొంగలు ఆక్రమించిరు తల్లి. ఆ నా కొడుకుల చెర నుంచి భూమిని దున్నేవాడికి అందించడానికి నువ్వేం చేయలేదని చెప్పి నిన్ను మొక్కుడు బంద్ చేసి పిడికిలి బిగించి దున్నేవాడిదే భూమి అని పోరాట బిడ్డలు వచ్చి కంకి కొడవలి సుత్తి కొడవలి సింబల్తో పోరాటం చేసి ఆ భూమిని నిజంగా ప్రజలకు ఇచ్చిర్రు. మరి ఇంతకీ నువ్వు వాళ్ళ పక్షాన ఉంటావా, లేక ఈ భూమిని వందల వేల ఎకరాలు కొంతమంది చేతిలో పెట్టుకుని నీకు సపరేట్ గుడి కట్టించి బంగారు ఆభరణాలు చేసి నీ మెడలు పెట్టిర్రు, వాళ్ళ దిక్కుంటావా, ఎవరి దిక్కుంటావు సీతమ్మ తల్లి? నువ్వే చెప్పాలే. ఒకనాడు నువ్వు ఆట ఆడుకుంటా ఉంటే బంతి దాని విల్లు కింద పడితే దాన్ని ఒక్క చేత్తో లేపి ఆ బంతి తీసుకొని ఆడుకున్నవాట. అప్పుడు మీ నాన్నగారు ఉండి, నా బిడ్డ చాలా బలవంతురాలు, దీనిని లేపినోడికి మాత్రమే నేను నా బిడ్డని ఇస్తానని చెబితే రావణ బ్రహ్మ వచ్చి దాన్ని మీదేసుకొని అని కొట్టుకున్నాడట. రాముడు మాత్రం ఒక్క చేత తీసి ఇరిసేసిండట, బాణం వేసిండట తల్లి. మరి నువ్వు ఆ రోజుల్లో ఒక ఆడపిల్లవై ఉండి అవతారం ఎత్తిన నువ్వు అంత బలశాలివైతే ఇప్పుడు నా భారతదేశం మొత్తం రక్తహీనతతో ఉన్నది సీతమ్మ తల్లి. ఈ దేశంలో ఆడపిల్లలు బలహీనతతో ఉన్నారు, అనేక రోగాలతో ఉన్నారు. నీ బలానికి సంబంధించిన వారసత్వాన్ని ఇక్కడి మహిళలకు నువ్వు ఎందుకు ఇవ్వలేదు?
తల్లి మర్చిపోయినవా? రాముడు సరయు నదిలో చనిపోయిన తర్వాత లేదా నీవు భూమి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఈ భూమి మీద ఉన్న ఆడవాళ్ళ గురించి నువ్వేం ఆలోచిస్తలేవా? పట్టించుకుంటలేవా? మీ ఆయన నువ్వు ఇక్కడ అన్ని సంవత్సరాలు వేరు వేరుగా ఉన్నారు కదా, ఇక స్వర్గంలో ఒక్కొక్కడు ఉంటూ హ్యాపీగా బతుకుతున్నారా? నా ప్రశ్న తప్పు అయితే బిడ్డ తప్పు అని చెప్పు తల్లి. నాకు భూమి లేదు, ఇప్పుడు కబ్జాల పాలైపోతున్న తల్లి. నువ్వు పుట్టిన భూమి అంటారు, ఈ కొడుకులు నిన్ను పూజిస్తారు, భూమిని ఆక్రమిస్తారు, భూమిని పంచడం గురించి ఆలోచించేటోళ్ళని అర్బన్ నక్సలైట్లు అంటారు తల్లి. ఇదొక విషయం పక్కన పెడదాం. అలాగే నువ్వున్నటువంటి చాలా సంవత్సరాలు నువ్వు ఉన్నావని మనోళ్ళందరూ నమ్ముతున్నారు. ఏడా భద్రాచలంలో. ఆ భద్రాచలంలో నువ్వు పెరిగి నువ్వు వనవాసం ఉన్నటువంటి నువ్వు ఆ విజిట్ చేసిన ప్రదేశము ఈరోజు తినడానికి సరిగా తిండి లేక అక్కడి ప్రజలందరూ రకరకాల మత్తుకు బానిసలైపోతూ ఒంటి మీద మాంసం లేకుండా రోగాల పాలైపోయి అక్కడున్న హాస్పిటల్ల నిండా వైరల్ ఫీవర్లతో రోగాలతో ఉన్నారు తల్లి. ఇక నువ్వు వాడికి పోయేం లాభం? ఆ ప్రాంతంలో నువ్వు వెలిసేం లాభం? నువ్వు ఉన్నావని చెప్పి, నువ్వు ఆడ వెలిసినవని చెప్పి ఆడ నీకోసం భక్త రామదాసు కట్టించిన గుడిలో సంస్కృత భాష వచ్చిన పెద్ద మనుషులు అనేక మంది ఆడనే ఉండి వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళే పూజారులుగా ఉండి, కొంతమంది మా మంగళన్నలు గడ్డాలు చేసుకుంటా, కొంతమంది మా సాకలన్నలు వాయిద్యాలు వాయించుకుంటా, ఓ నాలుగైదు కులాల వాళ్ళు గుళ్ళే కూర్చుండి, గర్భగుళ్ళే కూర్చుండి, ఆ చుట్టరంగా ఓ దేవాదాయ శాఖ పెట్టి దానికి కమిషన్ పెట్టి దానికి గవర్నమెంట్ ఓ ఆఫీసర్ను పెట్టి వచ్చిన పైసలను గవర్నమెంట్ కట్టించుకొని గుడులు గుడులు గుడులే కానీ నువ్వు పుట్టిన ప్రదేశంలో అందరికీ చదువు ఇవ్వడం గురించి ఆలోచిస్తలేరు తల్లి. నువ్వు పెరిగిన ప్రాంతంలో అనారోగ్యం వస్తే వైద్యం ఇవ్వడం గురించి ఆలోచిస్తలేరు తల్లి. ఆఖరికి నిన్ను చూడ్డానికి వచ్చిన వాళ్లకు ఉచితంగా ఆటోలు బస్సులు కూడా పెడతలేరు తల్లి. వాళ్ళే ఆటోలు కిరాయిలు పెట్టుకొని వస్తారు. ఆడ హోటళ్ళ లాడ్జీలు, ఆడ బయటకు వచ్చి చూస్తే ఇది బ్రాహ్మణుల హోటలు, ఇది వీళ్ళ హోటలు, ఇది వాళ్ళ హోటలు, ఇది ప్యూర్ వెజ్, ఇది నా అమ్మ. నువ్వు అడవిలో ఉన్నావు కదా సీతమ్మ తల్లి, అడవిలో నువ్వు ఓన్లీ వెజిటేబుల్సే తిన్నావా తల్లి? నాకు వేట మాంసం కావాలన్నట్టుగా ఈ గ్రంథంలో రాసిల్లమ్మ. నీకోసము రాముడు లక్ష్మణుడు వేటకు వెళ్ళి మాంసం తెచ్చి నువ్వు తిన్నట్టుగా రాసిర్రు. అది నిజమా లేకపోతే ప్యూర్ వెజిటేరియనా నువ్వు? తెలియక అడుగుతున్నాను తల్లి. తర్వాత అప్పుడు నిన్ను రాముడు నిప్పుల మీకెళ్ళి నడుమన్నాడు కదా, ఇప్పుడు రోజు నడుమంటున్నారు తల్లి ఆడవాళ్ళని. అనుమానాలతో భర్తలు అవమానిస్తూ ఉంటే ఆ అనుమానించే భర్తల బుద్ధిని సరిచేసే బాధ్యత నీకు లేదా తల్లి?
ఓహో, నువ్వు నీ అవతారంలో ఆ అవతారం దేనికోసమైతే ఎత్తినవో ఆ అవతారం పూర్తి అయిపోయిన తర్వాత రాముడికి సపోర్టుగా ఉన్న తర్వాత ఈ సమాజానికి ఒక సందేశం ఇచ్చి ఇక నీ అంతర్ధానం అయిపోయినవా? ఇప్పుడు మళ్ళీ వేరే అవతారంలో ఉన్నావా? ఆ అవతారం అయిపోయిందని చేయట్లేదా? నువ్వు అప్పుడు నార్మల్ డెలివరీ అయినావు, నీకు ఇద్దరు లవకుశలు పుట్టిర్రు. కానీ ఇప్పుడు ఎవరు నార్మల్ డెలివరీ అయితలేరు తల్లి. నీ బిడ్డలే కదా వీళ్ళంతా, నీ భక్తులే కదా వీళ్ళంతా. మరి నార్మల్ డెలివరీ కాకుండా ఆపరేషన్ దాకా ఎందుకు పోవాలి చెప్తాంది? అప్పుడంటే నువ్వు మంచి మాట కొద్దీ నీ భర్త మాట జవదాటకుండా అడవిలోకి వెళ్ళిపోయినావు. సంతోషం, ఆయన కుమిలిపోయి కుమిలిపోయి ఆయన కూడా నెరివడ్డాడు. నిజమే కథల. మరి ఈరోజు భార్యాభర్తలు ఒకే ఇంట్లో ఉండి, నువ్వు అప్పుడు 11 ఏళ్ళు అడవిలన్నా కలిసిమెలిసి ఉన్నారు. ఇప్పుడు భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటలేరు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారు, పోలీస్ స్టేషన్లకు పోయేస్తారు, కేసుల చుట్టరంగా కోర్టుల చుట్టరంగా తిరుగుతారు. జర్ర మిమ్మల్ని మొక్కేటోళ్ళన్నా మిమ్మల్ని నమ్మేటోళ్ళనన్నా కలపరాదు. మమ్మల్ని మీరు కలపకుండా మేము ఏ దేవుళ్ళని నమ్మం. మీ స్టోరీలను స్టోరీలుగానే అప్పుడున్న ప్రజలకు ఏదో సందేశం ఇవ్వడానికి రాసిరు కావచ్చు అనుకుంటాం, లేదా మధ్యలో దొంగనా కొడుకులు కల్పితాలు పెట్టి మిమ్మల్ని ఆగమాగం చేసిరని కూడా అనుకుంటాం. సరే, ఆ విషయాలు పక్కకు పెడదాం. జర్రగా భార్యాభర్తలు అందరికీ బుద్ధి వచ్చేటట్టు చేయరాదురి జర్రంతా. ఓన్లీ మీ భద్రాచలం వచ్చిన వాళ్ళ దగ్గరకే ఏ సరిపోతుంది, ఇక వేరే వాళ్ళు వద్దు. వేరే వాళ్ళ గురించి నువ్వు బిజీగా ఉంటావు. ఎందుకంటే ఆ మహారాష్ట్ర తమిళనాడులో నిన్ను మొక్కరు, వాళ్ళది వేరే, కేరళ వాళ్ళు వేరే బ్యాచ్, గుజరాత్ వాళ్ళు వాళ్ళ అక్కడ వేరే దేవతలు ఉన్నాయి. మా ఆంధ్రాలో కూడా కొన్ని ప్రాంతాల్లో తలుపులమ్మ తల్లిని మొక్కేటోళ్ళు, నూకాలమ్మ తల్లిని, అండాలమ్మ తల్లిని మొక్కేటోళ్ళు, ఇక్కడ మా దగ్గర సమ్మక్క సారక్కని మొక్కేటోళ్ళు, మా దగ్గర బద్దిపోషవను, ఉప్పలవ్వను, బొడ్రాయిని మొక్కేటోళ్ళు, ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు. ఎవరి దేవుళ్ళు వాళ్ళే. పండరీపూర్కి పోతే అక్కడ వేరే దేవుళ్ళు నమ్ముతారు, తుల్జాపూర్కి వెళ్తే అక్కడ దేవుళ్ళు వేరే నమ్ముతారు, కర్ణాటకలో మొత్తం బసవేశ్వర నమ్ముతారు, కేరళలో వేరే వాళ్ళని నమ్ముతారు. ఇదంతా ఏడోళ్ళు ఆడే. కనీసం కొంచెం ఈ భద్రాచలం పరిసర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకైనా కోర్టు కేసులు పరిష్కరించరాదు. నీ పేరు చెప్పుకొని కొంతమంది దొంగనా కొడుకులు వచ్చి జాతకాలు చెప్తామని చెప్పి, మీది మంచిగా లేదని చెప్పి నిన్ను నమ్మే ప్రజలనే బాగా మోసం చేస్తూ ఉన్నారు తల్లి. అవు ఇంతకీ తల్లి మీ పిల్లలు లవకుశ మంచిగా ఉన్నారా? వాళ్ళు కూడా వాళ్ళ అవతారం అయిపోయినాక కాలం చేసిర్రా, లేక వాళ్ళు బతికే ఉన్నారా? వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు ఉన్నారా? ఈ మధ్య ఒక పెద్ద ఆయన వచ్చి కేవలం భరద్వాజ వంశమో ఏదో గోత్రమో అని చెప్పి మేము రాముడి సైన్యాలము, ఈ కులం వాళ్ళమని అంటున్నారు తల్లి. నిజంగానే వేరే దేశాల నుంచి వచ్చేటోళ్ళు రోహింగ్యాలు వాళ్ళని కొట్టాలి, పంపాలి. అక్రమంగా వచ్చేటోళ్ళు వీసా లేకపోతే వాళ్ళ వీసా గుర్తుపట్టి వాళ్ళని ఎలగొట్టాలి, చొరబాటుదారులను శిక్షించాలి. కానీ ఓన్లీ మీ కులము వాళ్ళు మాత్రమే అనే వ్యవస్థ ఏదో ఉందో, నిజంగానే మీరున్న కాలంలో కులాలు ఉన్నాయా తల్లి? మరి ఆ రోజు రకరకాల కులాల వాళ్ళు ఎంగిలి పెట్టినా కూడా తిన్నడు రాముడు అని రాసుకున్నారు.
ఏమో సీతమ్మ తల్లి, మిగతా విషయాలు నేను మళ్ళా నీకు చెప్తా. ఇప్పుడైతే నాకు ఒక ప్రశ్న చెప్పు. మన హిందూ మహిళలల్లా సీతమ్మను రాముల వారిని మొక్కే వాళ్ళు వాళ్ళ మాతృభాషలో, లంబాడి వాళ్ళు లంబాడి భాషలో, కోయ వాళ్ళు కోయ భాషలో, గోండు వాళ్ళు గోండు భాషలో, తెలుగు వాళ్ళు తెలుగులో, తెలంగాణ వాళ్ళు తెలంగాణ యాసలో, ఎరుకల వాళ్ళకి ప్రత్యేక భాష ఉంది, వాళ్ళు వాళ్ళ భాషలో, హిందీ వాళ్ళు హిందీ భాషలో, మరాఠీ మరాఠీ, ఎవరి భాషలో వాళ్ళు మొక్కితే నీకు అర్థమవుతుందా? లేకపోతే మధ్యలో వేరే సంస్కృతంలో మాట్లాడాలి, ఒక అయ్యగారు వచ్చి ఆయన సంస్కృతంలోనే చెప్తేనే నాకు అర్థమవుతుంది అంటావా? ఓ సీతమ్మ తల్లి, జర దండం పెడతా, మా తెలుగు కూడా నేర్చుకో. నేర్చుకొని మా వాళ్ళు డైరెక్ట్ తెలుగులోనే నిన్ను మొక్కుతా అంటే అర్థం చేసుకో. వాళ్ళ కోరికలు ఎన్ని వీలైతే అన్ని తీర్చు. కాస్త మంచిగా ఉండడానికి నీ వంతు సహాయం నువ్వు చేయి. మధ్యలో మధ్యలో ఈ వేరే వేరే సంస్కృత భాషలను, వేరే వేరే మధ్యలో పూజారులను, రకరకాల ఇవన్నీ అద్దు తల్లి, దండం పెడతా. ఓలన్నా ప్రజలు కూడా నీకు బంగారు ఆభరణాలు చేస్తాం, కిరీటం చేస్తా అంటే వాళ్ళ కలలా కనిపించి నువ్వు, అరే మీ ఊళ్ళే తినడానికి తిండి లేని వాళ్ళకు బియ్యం పెట్టరా, చదువు లేని వాళ్ళకు బల్లె పెట్టరా, లేకపోతే మీ ఊరికి ఏదైనా అందరికీ ఉపయోగపడేది చేయరా, మానవ సేవే మాధవ సేవరా. మేము అవతారం ఎత్తింది కూడా ప్రజలను సన్మార్గంలో పెట్టడానికి, ప్రజలను బాగు చేయడానికి, ఒక సందేశం ఇవ్వడానికి అవతారం ఎత్తినాము. ఇప్పుడు నా కోసం ప్రజలందరినీ దోపిడీ చేసి కోట్లు కోట్లు సంపాదించి కిరీటం చేసి నా నెత్తిలో పెట్టకురా బాబు. హిందువులలోనే పేదోళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళకు సహాయం చేయరా అని వాళ్ళకు సిగ్గచ్చేటట్టు చేయి తల్లి. లేకపోతే నువ్వు సుత నీకు పూజలు చేసేటోళ్ళు, నీకు కొబ్బరికాయలు కొట్టేటోళ్ళు, నీకు ఆభరణాలు ఇచ్చేటోళ్ళు, నీ గుడి కట్టేటోళ్ళకు మాత్రమే నువ్వు ఫేవర్ చేసేటువంటి స్వార్థపరురాలు అవుతావు, గుర్తుపెట్టుకో. మిగిలిన చాలా విషయాల్ని మళ్ళీ నాకు కొన్ని యాదికి వచ్చినాక మళ్ళీ నీ దృష్టికి తీసుకొస్తా. ఈ వీడియో ఖచ్చితంగా సీతమ్మ తల్లి చూడాలని, నా తెలుగు భాషను అర్థం చేసుకోవాలని కోరుతూ, సీతమ్మ తల్లిని దేవతగా పూజించే వాళ్ళు దయచేసి, నేనేం అవమానించలేదు. జర్ర మీరన్నా అరే Bairi Naresh అనేటోడు తల్లి నీకు కొన్ని విన్నపాలు చేసిండు, జర్ర ఆలోచించమని మీ గుళ్ళల్లా నా పేరు చెప్పి ఈ ప్రశ్నలన్నీ మీ దేవతకు మీరు అప్పచెప్పాలని ఈ సందర్భంగా కోరుతూ, దేవుడికి మధ్యలో ఉన్న బ్రోకర్లను తన్ని తరిమేసి డైరెక్ట్ దేవుడితోటే కనెక్ట్ కావాలని ప్రజలందరికీ పిలుపునిస్తూ, దేవుళ్ళు మీరిచ్చే కట్నాలు, కానుకలు, ఆభరణాలు, పైసల కోసం ఆశపడేటువంటి బుచ్చగాళ్ళు కారని, వాళ్ళు మీకు ఇచ్చే వాళ్ళే తప్ప మీ దగ్గర అడుక్కునే వాళ్ళు కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, కమల్ హాసన్ అనే ఒక బ్రాహ్మణుడు ఒక మాట అన్నాడు. నిజంగానే దేవుడుంటే ఒక్కసారే నేను గుడికి పోయేస్తే నా కోరికలు తీరుస్తాడు అనుకుంటే, రోజు పోతున్నాడు వాడు అడుక్కు తినేవాడు ఆ మెట్టు కాడ కూసుండి, వాని బతికే మార్చలేదు అని అన్నాడు. పాపం ఆయన బాపనైనే, పాన్ ఇండియా హీరో, వందల వేల కోట్ల ఆస్తున్న మనిషి, నిండు సంస్కృతం వచ్చినోడు, అడే గట్ల అన్నాక మీకు నాకేం రోగం వచ్చిందిరా? మూసుకోర్రి. బాయ్.